హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే terrakota bricks ఎలా పెట్టుకుంటారు అనేది ఉంటుందన్నమాట. మామూలుగా వీటిని elevation లో వాడతారు, అందంగా కనిపించడానికి వాడతారనమాట. మేము కూడా elevation లో వాడాము, చాలా అందంగా కనిపిస్తున్నాయి కింద నుంచైనా మన అక్కడ ఉండే ప్లేస్ దగ్గర నుంచైనా కూడా. సో చూస్తున్నారు కదా, టైల్స్ అతికించే కెమికల్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఇది రెడ్ కలర్ ఉండేది, రెడ్ ఆక్సైడ్ పౌడర్ దొరుకుతుంది అనమాట. దాన్ని మిక్స్ చేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే కెమికల్ మనకి సిమెంట్ కలర్లో ఉంటుంది కదా. సో ఈ రెడ్ ఆక్సైడ్ యాడ్ చేయడం వల్ల మనకి బ్రిక్స్ కలర్ వచ్చేస్తుంది. సో మధ్యలో దాన్ని పెట్టినా కూడా అంత ఆడ్గా కనిపించకుండా ఉంటుందన్నమాట, చాలా నీట్గా కనిపిస్తుంది మొత్తం అన్నీ పెట్టిన తర్వాత, ఎందుకంటే సేమ్ కలర్ ఇది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ కెమికల్ని ఒక సైడ్కి ఆ బ్రిక్కి పెట్టుకొని రెడీగా పెట్టుకొని, ఆ తర్వాత కింద మంచిగా స్టిక్ అయిపోవడానికి నార్మల్గా ఈ కెమికల్ పెడితే అంతగా అతుక్కోదన్నమాట, ఎందుకంటే కింద గ్రానైట్ ఉంది కాబట్టి. అందుకని కిందకు మంచిగా అతుక్కునే గమ్ పెట్టుకోవాలన్నమాట. ఆల్ పర్పస్ గమ్ రెండు కలుపుకుంటే హార్డ్గా తయారైపోతుంది. రెండు ట్యూబ్స్ ఉంటాయన్నమాట. టైల్స్ ఇంకా వుడ్ చాలా వాటికి వీటిని వాడతారు. సో వీటిని రెండింటిని బాగా మిక్స్ చేసేసుకొని అక్కడ పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా పెట్టిన తర్వాత ఈ బ్రిక్స్ని పెట్టేసుకోవడమే. ఇంకా ఆ కెమికల్ పెట్టిన దాన్ని గోడ వైపు వచ్చేలాగా పెట్టుకొని పెట్టుకోవాలి. ఇంకొక బ్రిక్ కూడా తీసుకొని అలాగే సేమ్ అన్నీ పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే అన్నమాట. ఇలా పెడుతుండగా దారం పట్టి చెక్ చేసుకుంటూ కరెక్ట్ లైన్లో వస్తున్నాయా లేదా అనేది చూసుకుంటూ వీళ్ళు పెట్టేసుకున్నారనమాట. సో మేము ఇక్కడ రెండు రకాల బ్రిక్స్ తీసుకున్నాము. ఈ నార్మల్ బ్రిక్సే కాకుండా క్యాప్ లాగా ఉండేవి కూడా తీసుకున్నాము. అవి అక్కడక్కడ పెడితే అందంగా కనిపిస్తుందని, అండ్ తర్వాత చిన్న చిన్న మొక్కలు కూడా దాంట్లో పెట్టొచ్చని అలా క్యాప్స్ ఉండేవి కొన్ని తీసుకున్నాం అన్నమాట. సో వాటిని ఒక డిజైన్ ప్రకారం అరేంజ్ చేపించాము. సో చూస్తున్నారు కదా ఎలా పెడుతున్నారో, మొత్తం ఇలాగే పెట్టేసుకోవాలి. ఇది మాది హైట్ నైన్ ఫీట్ ఉందన్నమాట. అందుకని నైన్ ఫీట్ ఇలాగే పెట్టుకుంటూ పోతే ఆగదని మధ్యలో ఒక ఇనుప రాడ్ లాంటిది వేయించాము. సేమ్ దానికి ఈ కలరే వేయించుకున్న వేయించామన్నమాట, కనిపించకుండా ఉండడానికి. సో మధ్యలో ఇనుప రాడ్ ఒకటి వస్తుంది, దానిపైన మళ్ళీ ఈ టెర్రకోటావి వస్తాయి, పైకి మళ్ళీ ఇనుపది రాడ్ ఉంటుందన్నమాట. మనకి ఎంత గాలివాన అవి ఇవి ఏది వచ్చినా కూడా మంచిగా ఆగాలి కదా, నార్మల్ గోడ లాగానే స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి అలా మధ్యలో చూసారు కదా, ఇవి పెడుతుండగానే మధ్యలో ఆ ఇనుపది పెట్టేశారు.
అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట, అందుకని మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మధ్యలో అది పెట్టినట్టుగా అంతగా ఏం ఏర్పడట్లేదు, మనం పర్టిక్యులర్గా చూస్తే తప్ప ఏం ఏర్పడట్లేదు అనమాట. చాలా నీట్గా వచ్చింది. ఇదన్నమాట వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి.
హోమ్.
సిరీస్లో ఇలాంటి ఇల్లుకు సంబంధించినవి చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe.